Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేస్తాండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నేను మార్నింగ్ షేక్ ఎలా వేసుకుంటాను, షేక్లో యాక్టివ్ ఫైబర్ ఎందుకు కలుపుకుంటాను మీకు ఇవాళ చెప్పేస్తానండి. సీక్రెట్ అంటే సీక్రెట్. వెయిట్ లాస్ బాగా అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇది మిస్ చేశారు అంటే అవరండి. Active fibre complex same time కొంతమందికి అంటే బాత్రూమ్ ప్రాబ్లం ఉంటుంది, సరిగ్గా అవ్వదన్నమాట, క్లీన్ అయినట్టు అనిపించదు. అంటే ఇది ఓపెన్గా చెప్తున్నాను, మళ్ళీ మీరు ఏమనుకోకండి. అలాంటి వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట active fibre complex అనేది. వెయిట్ లాస్కి హెల్ప్ అయింది. సేమ్ టైం పొట్ట తగ్గాలి, బాగా ఇంచు లాస్ అవ్వాలి, ఆ చేతులు తగ్గాలి, కాళ్ళు తగ్గాలి, తొడలు తగ్గాలి, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వెయిట్ బాగా తగ్గాలి అనుకునే వాళ్ళు, వాళ్ళకి కూడా active fibre complex చాలా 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 బాగా యూజ్ అవుతుంది అనమాట. active fibre complex షేక్లో ఎలా కలుపుకోవాలనేది మీకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఎలా active fibre complex ఎలా మిక్స్ చేసుకుంటే మీకు అది యూజెస్ ఎక్కువ ఉంటాయి అనేది ఒకసారి చెప్తాను అనమాట. మీరు దీంట్లో చూపిస్తూ ఉంటాను చూడండి. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అంటే కాల్ చేయండి, ఓకేనా? ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఈ షేకర్ బాటిల్ వచ్చేసి మనం విఐపీగా క్వాలిఫై మీటింగ్కి వెళ్ళాం కదండి హైదరాబాద్, ఆ మీటింగ్లో గిఫ్ట్గా ఇచ్చారు. కొత్త కప్పు కదా, మోజుబడి అందులోనే షేక్ తాగుతున్నాను అనమాట. కొత్తది వస్తే ఆడవాళ్ళకి భలే ఉత్సాహం అండి, ముందు అందులో తాగేయాలి. అయితే ఓపెన్ చేసి వాళ్ళు తాగేస్తున్నాను, పాత కప్పును పక్కన పడేసాను అనమాట. అప్పుడప్పుడు కొత్త వాటిని అలా వాడితే ఉత్సాహం ఎక్కువ వస్తుంది నాకైతే. సర్లేండి, ఇంక ఇదంతా మామూలే. కానీ షేక్ ఎలా కలుపుకోవాలో మీకు చాలా వీడియోస్లో చూపించాను. 250 ml పావు లీటర్ వాటర్, చల్లటి వాటర్ తీసుకోవాలి. అందులో 3 స్పూన్స్ ఫార్ములా 1, 2 స్పూన్స్ వచ్చేసి షేక్ మేటు, 1 స్పూన్ వచ్చేసి ప్రోటీన్ పౌడర్ వేసుకోవాలి. 70 kgs ఉన్న వాళ్ళు 1 స్పూను, 70 పైన ఉన్న వాళ్ళందరూ 2 స్పూన్స్ ప్రోటీన్ వాడాలి, మీ అందరికీ తెలుసు, ఓకేనా? చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ముందు ఇవన్నీ వేసి మీరు ముందు మిక్స్ చేసేయండి షేక్ని. తర్వాత లాస్ట్లో యాక్టివ్ ఫైబర్ జస్ట్ కాంప్లెక్స్ కలుపుకొని తాగండి. మీరు మిక్సీ పట్టినా ఇలాగే చేయాలి, షేకర్ కప్పులో కలిపినా ఇలాగే చేయాలి. ఎందుకంటే రఫ్నెస్ ఉంటుంది, active fibre complex కొంచెం రఫ్గా ఉంటుంది, ఆ రఫ్నెస్ అంతా పోతుంది అనమాట. మీరు ముందే మిక్సీలో వేసి బర్రా బర్రా పట్టారనుకోండి, ఆ రఫ్నెస్ అంతా పోయి దేనికి పనికిరాదు తెలుసా. కాబట్టి ముందు ఏం చేయాలి, వాటర్ పోసుకొని ఫార్ములా 1 వేసి, ప్రోటీన్ వేసి, షేక్ మేట్ వేసి మిక్సీ పట్టాక లాస్ట్లో ఓపెన్ చేసి కొంచెం యాక్టివ్ ఫైబర్ వేసుకొని తర్వాత కొంచెం తిప్పుకోవటమా లేకపోతే గ్లాస్లో కలుపుకొని స్పూన్తో కలుపుకొని తాగడమా చేయండి. అప్పుడు ఆ రఫ్నెస్ అంతా పొట్టలోకి వెళ్ళి మీకు కొవ్వుని క్లీన్ చేసే పనిలో ఎక్కువ ఉంటుంది, బ్లడ్ని శుద్ధి చేసి ఇవన్నీ మీకు చాలా ప్రాసెస్ ఉపయోగపడిద్ది అనమాట active fibre complex. ఇంకేం లేదులే, కొంతమంది ఏం చేస్తారంటే ఏముంది పని అయిపోయింది అన్నీ ఒకే దాంట్లో వేసి కుమ్ముదాం అనుకుంటారు. అట్లా చేస్తే అస్సలు పని అవ్వదండి.
న్యూట్రిషన్ చాలామంది దగ్గర దొరుకుతుంది, కానీ న్యూట్రిషన్ సరైన పద్ధతిలో వాడక రిజల్ట్స్ అనేవి రావట్లేదు. చాలామంది నాకు వచ్చే కంప్లైంట్ ఏంటంటే అక్కడ వాడాం ఇక్కడ వాడాం బరువు తగ్గలేదు, ఈ న్యూట్రిషన్ వల్ల మేము తగ్గట్లేదు. ఎందుకు తగ్గరు? ప్రాపర్గా వాడితే తగ్గుతారు, ప్రాపర్ గైడెన్స్లో వాడితే తగ్గు. ఇలాంటి బోలెడు బోలెడు టిప్స్ మన దగ్గర ఉంటాయి. మన ఛానల్ని మొత్తం చూడండి, చూస్తే మీకు చాలా చాలా టిప్స్ కనిపిస్తూ ఉంటాయి. ఫాలో అవ్వండి. ఇంకా డెప్త్గా తెలుసుకోవాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటున్నారు, మంచి మంచి టిప్స్తో వెయిట్ లాస్ అవ్వాలి అని. ఇప్పుడు దాకా మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారండి. బౌన్స్ బ్యాక్ అనేది లేదండి మన దగ్గర. మళ్ళీ తిరిగి వెయిట్ ఏం పెరగరు, హ్యాపీగా హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, యాంటీ ఏజింగ్ ఉంటారు, ఆనందంగా ఉంటారు కూడా. కావాలి అంటే మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న పర్సన్ నెంబర్, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది. అంటే కంపెనీలో మీకంటూ ఒక ఐడి ఉంటుంది, ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్టార్టింగ్ 15% డిస్కౌంట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. కంపెనీ అప్ టు 15 నుంచి 35 దాకా కంపెనీయే ఇస్తుంది. చాలా చాలా మంచి మీకు చాలా బెనిఫిట్స్ ఇస్తుందండి కంపెనీ, మీకు తెలియదు కానీ మేమైతే అన్నీ చెప్తాను. ముందే కాల్ చేసేయండి, ఐడి తీసుకోండి, ఐడిలో పెట్టుకోండి, చక్కగా తీసుకోండి, టేస్టీగా న్యూట్రిషన్ తాగండి, టేస్టీగా వెయిట్ లాస్ అవ్వండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. బాబా చెప్తారు కదా, మనం నలుగురికి సేవ చేయాలి, మానవత్వానికే సేవ చేయాలి అని చెప్పేసి నేనైతే అదే ఫాలో అవుతానండి. ఈ మంచి మాటలు ఎవరో ఒకరికి ఉపయోగపడి వాళ్ళు మంచిగా వెయిట్ లాస్ అయ్యి హ్యాపీగా ఉంటే ఆ బ్లెస్సింగ్స్ నాకు ఖచ్చితంగా అందుతాయి, నా పిల్లలకు కూడా దొరుకుతాయి. అందుకే నేను ఏది దాచిపెట్టుకొని అన్నీ చెప్తాను. అందరిలాగా ఏదో సగం చెప్పి సగం వదిలేయటం ఉండదు. మన ఛానల్లో అన్ని ఫుల్ వీడియోస్ చూడండి. ఇక్కడ ఏంది వాటర్ తాగుతున్నా అనుకుంటారా? న్యూట్రిషన్ అసలు వేస్ట్ చేయకూడదండి. మీరు న్యూట్రిషన్ తాగాక అదంతా కడుక్కొని కూలింగ్ వాటర్తో తాగేసేయండి. చాలా అంటే ఆ కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? న్యూట్రిషన్ తాగాక కొంచెం వాటర్ తాగాలి, ఆ వాటర్ని ఇలా తాగండి, మీకు చాలా చాలా బాగుంటుంది, పొట్ట ఫిల్లింగ్గా ఉంటుంది. ఇంకా చాలా చాలా బోలే బోలే టిప్స్ ఉన్నాయండి, చెప్తూ ఉంటాను. అయితే skin booster video, skin booster ఎలా కలుపుకోవాలి, ఎలా తాగాలి, స్కిన్ బూస్టర్ అసలు ఎందుకు తాగాలి, ఎలా తాగాలి అనేది నెక్స్ట్ వీడియో వచ్చేసిద్దండి. అసలు మిస్ అవ్వకుండా చూడండి. రేపు మార్నింగ్ కానీ రేపు ఆఫ్టర్నూన్ కానీ ఈ ఫుల్ వీడియో పెట్టేస్తాను స్కిన్ బూస్టర్ గురించి, దీని బెనిఫిట్స్ గురించి, ఓకేనా? మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ మిస్ అవ్వకుండా వస్తాయి, ఓకేనా? ఇవాళకైతే ఇంతే, బాయ్.